Divine Sign, దైవ సంకేతం. శుక్రవారం, ఏప్రిల్ 18, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి కొరింథీ 15:3. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను. ఈనాటి దైవాంశము లేఖనముల ప్రకారము. యోహాను 19:11. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. యేసుక్రీస్తు ప్రభువు సిల్వపై ఎందుకు మరణించారు అంటే మానవుల శిక్షా విధిని తొలగించుటకు, సర్వ మానవాళి పాపములను క్షమించుట కొరకు, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చుట కొరకు, విమోచన క్రయధనమును చెల్లించుట కొరకు, మానవులను నిందారహితులుగా, పరిశుద్ధులుగా, పరిపూర్ణులుగా చేయుట కొరకు, నిర్మలమైన మనస్సాక్షిని ఇచ్చుటకు, పాపపు దాస్యము నుండి మనలను విడుదల చేయుటకు, దేవునితో మనలను సమాధానపరచుటకు, మనము దేవుని సొత్తుగా ఉండుటకు, మరణము నుండి పునరుత్థానము సంపాదించుట కొరకు, అతి పరిశుద్ధ స్థలములోనికి ధైర్యముతో కూడిన ప్రవేశమును కల్పించుటకు, యుగ యుగములు ఆయనతో జీవించుట కొరకు. అందుకొరకే ఆయన తన ప్రాణమును సిలువపై మన కొరకు అప్పగించాడు. ఆయన సిలువపై పలికిన అతి ముఖ్యమైన మొదటి మాట లూకా 23:34, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుము అని అనిన సందర్భము. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 118:24. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. దేవుడు మనల దీవించి మన పాపములను క్షమించి తన రక్షణను మనకు దయచేసి ఆయన ఏర్పాటు చేసిన దినమున మనము ఉత్సహించి సంతోషించుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా పాప పరిహారార్థ బలిగా సిలువలో నీ ప్రాణాత్మ దేహములను అప్పగించి మాకు పాప విమోచన, విడుదల, రక్షణ దయచేసినందుకు నీకు మా వందనములు. నీవు ఏర్పాటు చేసిన ఇట్టి దినమున మేము ఉత్సహించి సంతోషించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.